అందరికీ నమస్కారం. Welcome back to my channel My Tech. ఏదైతే కశ్మీర్లో పహల్గామ్లో అటాక్ జరిగి నియర్లీ వన్ వీక్ అవుతుంది. ఈ వన్ వీక్లో అంటే చాలామంది చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, చాలామంది చాలా ఆస్పిరేషన్స్ ముందు పెట్టుకున్నారు. ఆల్ అవుట్ వార్ కావాలని, లేకపోతే పాక్ ఆక్రమిత కశ్మీర్ని మనం కలిపేసుకొని మొత్తం పాకిస్తాన్ హిందుస్థాన్ చేసేద్దామని, ఇట్లా ప్రతిదీ కొన్ని రియలిస్టిక్గా ఉన్నాయి, కొన్ని అన్రియలిస్టిక్గా ఉన్నాయి. బట్ ఈ వన్ వీక్లో ఎస్పెషల్లీ సిక్స్ డేస్ అవుతుంది నియర్లీ. ఇప్పటి వరకు అయితే మన ఇండియన్ గవర్నమెంట్ ఒక రకంగా అంటే అంటే అన్ని పకడ్బందీగా ప్లాన్ చేసి చేస్తున్నారు అని అయితే చెప్పాలి. అంటే ఇన్స్టెంట్గా ఇది ఇన్స్టెంట్ మ్యాగీ, ఇన్స్టెంట్ నూడిల్స్ లాగా ఏది పడితే అది చేసాం, ఎలా పడితే అలా చేసాం అన్నది కాకుండా ఒక మొత్తం ఏదైతే ప్రపంచం మొత్తం మీద ఉన్న దేశాలన్నింటి మధ్య ఒక ఓ సింగిల్ ఒపీనియన్ తెచ్చుకొని దాన్ని బట్టి ముందుకెళ్దామని అయితే అనుకుంటున్నారు. Confirm hundred and ten percent అయితే ప్రెసిషన్ స్ట్రైక్స్ అయితే కన్ఫర్మ్గా ఉంటాయి, రాసి పెట్టుకోండి. ఏదైతే ఒక అది Pulwama I mean Balakot air strikes అవ్వచ్చు, లేకపోతే ఉరి అటాక్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ ఆ రకంగానే లేకపోతే ఇంకంతకన్నా ఒక రెండు మూడు రెట్లు అదనంగానే అంత ఇంటెన్సిటీతో అటాక్స్ అయితే జరుగుతాయి. బట్ ఆల్ అవుట్ వార్ అనేది అయితే నాకు నేను చదివినంతలో, నాకు చూసినంతలో ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అంత అంటే ఒకవేళ తప్పదు అక్కడ దాకా వెళ్ళారు లేకపోతే వెళ్ళింది సిచ్యువేషన్ అంటే ఓకే. బట్ ఇండియన్ గవర్నమెంట్ తనంత తానైతే ఈ యొక్క వార్కి అయితే అంటే ఆల్ అవుట్ వార్కి అయితే అంత రెడీగా లేరు, లేకపోతే అంత ఇంట్రెస్టింగ్గా లేరు అనేది నా ఒపీనియన్. అండ్ అది కూడా కరెక్ట్ అని నా ఒపీనియన్. మనం ఆల్ అవుట్ వార్తో అది కూడా as I said in my previous videos, ఒక జాంబీ కంట్రీతో, ఏది కోల్పోవటానికి లేని ఒక ఫెయిల్యూర్ కంట్రీతో ఎన్నో కోల్పోవటానికి ఉన్న మన భారతదేశం, అది కూడా వాళ్ళ ఒక రకంగా ఇదంతా ప్రీ ప్లాన్. దీని వెనకమాల అంటే చాలా ఓపెన్ గా తెలుస్తుంది మీకు, ఈ వీడియోలో కూడా చూస్తే కంప్లీట్ గా తెలుస్తుంది. వీళ్ళ వెనకమాల కంప్లీట్ గా చైనా లాంటి కొన్ని దేశాలు లేకపోతే దేశం ఉంది, అంటే మేబీ దేశాలు అవ్వచ్చు, మేబీ ఒక రెండు మూడు దేశాలు కలిపి కూడా చేయించుండొచ్చు, లేకపోతే సింగిల్ గా చైనానే యొక్క మొత్తం అంతా ఒక రకంగా ప్రీ ప్లాన్ గా చేసి ఉండొచ్చు. అండ్ వాళ్ళు కోరుకునేది కూడా ఇదే. అండ్ రీసెంట్ గా మీకు నేను నా వీక్లీ డీకోడ్ వీడియో గురించి కూడా చెప్పాను నేను. ఏదైతే యాపిల్ కానీ ఇంకేదైనా సమ్ అదర్ కంపెనీస్ మొత్తం వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏదైతే ఉందో అది మొత్తం చైనా నుంచి ఇండియాకి షిఫ్ట్ చేసుకోవడం ఏదైతే ఉందో, ఇవన్నీ ఒక రకంగా చైనాకి ఒక రకంగా మింగుడు పడని విషయాలు కాబట్టి కన్ఫర్మ్ గా ఒక రకంగా ఈ సిచ్యువేషన్ హైజాక్ చేసే క్రమంలోనే ఇవన్నీ చేస్తున్నారు. అండ్ ముందుగా అయితే అసలు ఏం జరిగింది ఈ వన్ వీక్ లో, లేకపోతే ఈ వన్ వీక్ లో ఓవరాల్ గా మనం ఈ యొక్క పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత అసలు వరల్డ్ యొక్క రెస్పాన్స్ ఏంటి లేకపోతే ఇదేంటని కనుక మనం చూడాల్సి వస్తే, ఫస్ట్ వచ్చేసరికి రష్యన్ ఎంబసీ ఏదైతే రష్యా కంట్రీ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ పాకిస్తాన్కి ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరున్నారు, ఎందుకంటే మనందరికీ తెలుసు రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో ఏదైతే రష్యా యుక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయిందో ఆ తర్వాత నుంచి రష్యా మీద పెట్టిన శాంక్షన్స్ వల్ల రష్యా కానీ లేకపోతే రష్యన్ సిటిజన్స్ కానీ వేరే కంట్రీకి ట్రావెల్ చేయడం చాలా కష్టం, లేకపోతే అసలు చేయలేరు. కాబట్టి వాళ్ళకి కొన్ని న్యూట్రల్ కంట్రీస్ అవసరం వచ్చి, లేకపోతే ఒక న్యూ కంట్రీస్ అవసరం వచ్చి. ఇప్పటిదాకా రష్యన్స్ మేబీ ఏ యూరోప్, అమెరికానో, కెనడానో, లేకపోతే ఇంకేమైనా సమ్ అదర్ సెంట్రల్ అమెరికన్ కంట్రీస్కి మేబీ హాలిడేస్ చేసుకోవడానికి, లేకపోతే మేబీ సమ్ అదర్ ఈ I mean occasions జరుపుకోవడానికి వెళ్ళి. ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడ ఈ ఆసియాన్ కంట్రీస్ మేబీ ఫిలిప్పీన్స్ అవ్వచ్చు, థాయిలాండ్ అవ్వచ్చు, బ్యాంకాక్ అవ్వచ్చు, పాకిస్తాన్ అవ్వచ్చు, ఇండియా అవ్వచ్చు, ఇట్లాంటి ఒక వేరే ఆప్షన్స్ అయితే వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఆ పరిధిలోనే పాకిస్తాన్లో కూడా కొంతమంది రష్యన్ సిటిజన్స్ ఉన్నారు. అండ్ కొంతమంది ఆల్రెడీ మళ్ళీ వెళ్ళేదానికి ఆప్షన్ ఉంది కాబట్టి ఎవరైతే రష్యన్స్ ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్గా వెనక్కి రండి. అట్ the same time కొత్తగా కూడా ఎవరు వెళ్ళొద్దు పాకిస్తాన్ కానీ. అండ్ దీన్ని బట్టి మనకైతే ఒకటి కన్ఫర్మ్ పిక్చర్ అయితే clarity, India is going to do something big, అదైతే కన్ఫర్మ్ తెలుస్తుంది. And at the same time మనందరికీ తెలుసు ఇండియా ఏదైతే ఇండస్ వాటర్ ట్రీటీ నుంచి సస్పెన్షన్ చేశారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి నోట్ my point, suspend చేశారు, ఎక్కడ దీన్ని రద్దు చేయలేదు, సస్పెండ్ చేశారు. సో మేబీ ఒకవేళ డౌన్ the line maybe ఒక one year, two years, five years, ten years తర్వాత ఒకవేళ జస్ట్ ఇన్ కేస్ ఒక హైపోథెటికల్ సినారియోలో, ఓకే దానికి ఆప్షన్స్ తక్కువ అని నాకు తెలుసు కానీ బట్ ఒకవేళ పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఒకవేళ రిలేషన్ ఏమైనా బెటర్ అయినా అప్పుడు మళ్ళీ ఈ ట్రీటీ మళ్ళీ అమల్లోకి రావచ్చు. అండ్ ఒకవేళ అమల్లోకి రాకపోయినా కూడా ఈ ట్రీటీని అవుట్ రైట్ గా మన ఇండియన్ గవర్నమెంట్ ఏది రద్దు చేయలే. ఒకవేళ పాకిస్తాన్ మారకపోయినా లేకపోతే పాకిస్తాన్ ఇంకెంతకన్నా వరస్ట్గా అయినా కూడా న్యూ ట్రీటీ ఏదైతే మనం నైన్టీన్ సిక్స్టీలో చేసుకున్న ట్రీటీ ఇప్పుడు మనకి కొంచెం అబ్నార్మల్ గా గానో లేకపోతే అన్బ్యాలెన్స్డ్ గానో అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ ఒక కొత్త ట్రీటీని అయితే మనం కన్ఫర్మ్ గా ప్రపోజ్ చేయొచ్చు. సో ఆ ట్రీటీలో భాగంగా మెయిన్ గా అంటే ఆ ట్రీటీ వల్ల పాకిస్తాన్ లో నీళ్లు ఉండవు లేకపోతే నీళ్ళకి ఇబ్బంది వస్తుంది అనేది ఒక పాయింట్ అయితే, పాకిస్తాన్ లో మనం గనక అంటే I mean మనం అంటే in the sense Indian government గనక తలుచుకుంటే పెద్ద ఎత్తున ఫ్లడ్స్ ఏదైతే, ఎందుకంటే ఇండస్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో దానిలో one of the main thing ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్ యొక్క డేటా ఏదైతే ఉందో దాన్ని షేర్ చేయటం. ఆ షేరింగ్ ఇప్పుడు ఆగిపోద్ది. సో మనం ఒకవేళ రేపొద్దున్న నీళ్ళు ఎక్కువ వదలొచ్చు, తక్కువ వదలొచ్చు, మొత్తం మనమే హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు, what ever it may, ఏదైనా సిచ్యువేషన్ అవ్వచ్చు. అలాగే రీసెంట్గా అయితే మనం ఆల్రెడీ ఏదైతే ఆ ఇండస్ వాటర్ ట్రీటీ మనం సస్పెండ్ చేసినప్పటికీ రీసెంట్గా అయితే మనం వాటర్ అయితే రిలీజ్ చేసాం. దానివల్ల కొన్ని పార్ట్స్ ఏదైతే పంజాబ్, సింధ్ ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో అక్కడ కొద్దిపాటి లేకపోతే ఒక మోస్తరు వరదల్లా వచ్చినాయి. ఇలా అన్కంట్రోల్డ్ వాటర్ ఒకేసారి వదలటం వల్ల లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వదలటం వల్ల అనేది చెప్పారు. అసలు పాకిస్తాన్కి వాటర్ లేకపోవటం లేకపోతే వాటర్ తక్కువ రావటం కన్నా ఈ టైప్ ఆఫ్ అంటే ఇంత సడన్ గా వాటర్ రావటం, అది కూడా ఫ్లడ్స్ రూపంలో రావటం అనేది ఒక మేజర్ బ్లో అని అయితే చెప్పాలి.
అండ్ ఇవన్నీ పక్కన పెడితే నాకు ఎస్పెషల్లీ అంటే ఈ వన్ వీక్లో జరిగిన దానిలో నాకు ఒకటి బాగా నచ్చింది ఏంటంటే, ఇండియన్ గవర్నమెంట్ ఒక సర్క్యులర్ లాంటిది లేకపోతే ఒక అడ్వైజరీ అనుకోండి, ఏదైనా what ever maybe, నేను సర్క్యులర్ అనే పిలుస్తాను. ఏంటంటే ఏదైతే ఈ డిఫెన్స్ మిలిటరీ ఆపరేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని లైవ్ టెలికాస్ట్ చెయ్యొద్దు అని అయితే ఏదైతే డిజిటల్, అది సోషల్ మీడియా అవ్వచ్చు, లేకపోతే ఈ టీవీ ఛానల్స్ ఏవైతే అవ్వచ్చు, వాళ్ళందరినీ లైవ్ కవరేజ్ అయితే ఇవ్వద్దు అని అయితే చెప్పారు. అంటే అలా అని చెప్పాను, ఒకవేళ రేపొద్దున ఏమన్నా స్ట్రైక్స్ చేస్తే ఆ విజువల్స్ మనకు రావా, అవన్నీ మనం ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకొని వెనకమాల ఒక బీజిఎం పెట్టి ఒక పది లైకులు సంపాదించుకోలేమా అని అయితే ఎవరు ఫీల్ అవ్వమాకండి. అవి ఆల్రెడీ వాళ్ళు రిలీజ్ చేస్తారు. సో మీరు ఇన్స్టాగ్రామ్ లో ఒక ten seconds thirty seconds reel చేసుకోవచ్చు, don't worry. But live telecast అయితే ఇవ్వద్దని అయితే చెప్పారు. ఎందుకంటే ఈ లైవ్ టెలికాస్ట్ వల్ల ఏదైతే మిలిటరీ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే మిలిటరీ మూవ్మెంట్ ఏదైతే ఉందో అది ఏదైనా అవ్వచ్చు, అది ఆర్మీ, నేవీ, లేకపోతే ఎయిర్ ఫోర్స్, దీనివల్ల ఏవైతే ఆపోజిట్ మనకి రైవల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది కాబట్టి వాళ్ళు కొంచెం హుషారు అవ్వచ్చు అని చెప్పానని ఇది ఏదైతే ఉందో దాన్ని అయితే మీరు లైవ్ టెలికాస్ట్ చేయొద్దని చెప్పారు. టు బి ఫ్రాంక్ చెప్పండి, ఇది ముందే చేయాల్సింది. ఇప్పుడు ఈ మధ్య చాలా మనుషులు బాగా పేట్రియాటిజం ఎక్కువ అయిపోయి ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. అండ్ ఇదంతా పక్కన పెడితే రీసెంట్గా ఒక పెద్ద న్యూస్ అయితే వచ్చింది, అన్నిటికన్నా పెద్ద న్యూస్. నేనైతే ఇదే పెద్ద న్యూస్ అని చెప్తా. చైనా నిన్నే, అంటే ఇవ్వండి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ ఆర్టికల్, అంటే ఈ రోజుది, బట్ నిన్న జరిగింది ఇది. చైనా పాకిస్తాన్కి పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్స్ అయితే ఇచ్చేసింది, ఆల్రెడీ ఇచ్చేసింది, ఇవ్వబోతుంది కూడా కాదు, ఇచ్చేసింది కూడా. ఏదైతే ఒకవేళ ఇండియాతో ఒకవేళ ఏదైనా యుద్ధం లాంటిది గనక వస్తే ఈ యొక్క మిసైల్స్ ఏవైతే ఉన్నాయో ఒక రకంగా పాకిస్తాన్కి కొంచెం, అంటే మేబీ ఫర్ సపోజ్ ఒక గంట హోల్డ్ చేయగలరు అనుకోండి, ఒకవేళ ఇండియన్ ఆర్మీ వాళ్ళ మీదకి వస్తే ఒక గంట హోల్డ్ చేయరు అనుకోండి, ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్స్ట్రా అనమాట. అంటే ఒక రకంగా స్టెరాయిడ్స్ అనుకోండి, పాకిస్తాన్కి ఆ టైప్లో అయితే ఇచ్చి పంపించారు. బట్ ఇది ఒక పక్కన ఇలా ఉంటే కొంతమంది ఇంకా అంటే ఇంకా ఇది తెలుసుకోలేని వాళ్ళు, ఈ గేమ్ అర్థం కాని వాళ్ళు చాలా మంది, అంటే ఎందుకు చైనా ఇలా చేస్తుంది, ఎందుకు పాకిస్తాన్ ఇట్లా చేస్తుంది, లేకపోతే అసలు ఇట్లా మధ్య అసలు థింగ్ ఏంటి అసలు, అంటే పాకిస్తాన్ చైనా ఒకవేళ మిసైల్స్ ఇస్తే అసలు ఏంటి, మనం ఎందుకు ఇట్లా వెనకబడిపోయాం, ఇట్లాంటి కొంతమంది ఇది అంటున్నారు. దానికి నేను ఒక రెండు వీడియోస్ అయితే చూపిస్తాను, మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇది వచ్చేసరికి ఇది పాకిస్తాన్ యొక్క రైల్వే మినిస్టర్, పాకిస్తాన్ యొక్క రైల్వే మినిస్టర్ రీసెంట్గా అంటే ఒక వన్ డే బ్యాక్ ఒక ప్రెస్ అపీరియన్స్లో వచ్చి, మేము ఊరికనే న్యూక్లియర్ మిసైల్స్ డెవలప్ చేసాం అనుకున్నామా, ఈ గజ్నవి, బాబర్ ఇట్లాంటి మిసైల్స్ మేము అన్ని ఊరికనే డెవలప్ చేశారు అనుకుంటున్నారా, అవన్నీ ఇండియా కోసం డెవలప్ చేసాం, అది కూడా వన్ థర్టీ డిప్లాయ్ చేసి ఉన్నా, వన్ థర్టీ కూడా ఇండియాకి అని చెప్పారు.
के लिए तैयार हो जाएं।
అంటే ఒక రైల్వే మినిస్టర్ కూడా ఒక డిఫెన్స్ లేకపోతే ఒక మిలిటరీ రిలేటెడ్ థింగ్స్ దాని మీద కామెంట్ చేస్తున్నారు లేకపోతే స్టేట్మెంట్ ఇస్తున్నారంటే పాకిస్తాన్లో సిచ్యువేషన్ మీరు అర్థం కావచ్చు. అంటే ఎందుకని చెప్తున్నా అంటే ఆల్రెడీ ఏదైతే రైల్వేస్ ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ పాకిస్తాన్లో రైల్వేస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక రకంగా అన్ని ఆర్మీ కిందకి వెళ్ళిపోయింది. అంటే ఒక రకంగా యుద్ధమైన పరి యుద్ధ పరిస్థితులు ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ క్రియేట్ I mean ఒక ముందే ప్రీ ప్లాన్డ్ గా ఆల్రెడీ చేసేసుకున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆర్మీని కానీ ఏదైనా వెహికల్స్ కానీ ట్రూప్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు అటు ఇటు చేయాలంటే ఏదైతే వాళ్ళ మిలిటరీ ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ వాళ్ళు ఫుల్ కంట్రోల్లోకి తీసుకున్నారు. ముందైతే ఈయన యొక్క పెద్ద పెద్ద ఎత్తెత్తు మాటలు ఏంటో ఫస్ట్ అయితే తినండి.
ये जो गौरी, शाहीन, गजनवी, ये चौकों में सजाने के लिए नहीं हमने रखे हुए, ये हमने हिंदुस्तान के लिए रखे हैं बाबा। ये जो एक सौ तीस एटॉमिक हमारे पास वेपन है, वो हमने सिर्फ मॉडल बनाने के लिए नहीं रखे हुए। और आपको पता ही नहीं कि हमने पाकिस्तान के किस किस हिस्से में रखे हुए हैं। ये दुनिया भी जानती है, आप भी जानते हैं, वरना आप तो इतने मक्कार बनिए हैं कि अभी तक पाकिस्तान के ऊपर कई दफा हमलावर हो चुके होते आप। आपने बड़ी दफा कोशिश की, लेकिन जब आपको पता
నాకు పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఇది ఒక్కటే నాకు కొంచెం అంటే వాళ్ళు కనీసం ఒక ప్రెషర్ ఏదైతే ఇప్పుడు twenty second April Pahalgam attacks directly or indirectly చేయించేశారు, అయిపోయింది. అప్పటి నుంచి మనం ఇండస్ట్రీ ఆపేసామంటే మేము ఇండియన్స్ బ్లడ్ పారిస్తాం అది ఇది అని చెప్పని పెద్ద పెద్ద ఎత్తు ఎత్తు మాటలు చెప్పారు. కరెక్ట్గా సిచ్యువేషన్ అంటే మేబీ ఇంకొక మేబీ స్ట్రైక్ చేయొచ్చు, లేకపోతే ఇప్పటికే వారం రోజులైంది ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియదు అని ఒక కంపల్షన్ మైండ్ సెట్ వచ్చేసరికి ఇంకా న్యూక్లియర్ వెపన్, ఇంకా వాళ్ళ దగ్గర ఏది వేరే ఆప్షన్, వేరే మాటలు ఏదో సినిమాలు చెప్పినట్టు మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టు ఇంకా వాళ్ళకి చేతనైంది అయితే ఏది లేదు. మన ఇండియన్ ఆర్మీ ముందు వాళ్ళైతే నిలబడలేరు. కనీసం ఈవెన్ ఒక వన్ వీక్ టెన్ డేస్ యుద్ధం చేసినా కూడా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అంత వీక్ ఆర్మీ, వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ కానీ లేకపోతే గన్స్ కానీ వెహికల్స్ కానీ ఈ జెట్స్ కానీ ఇవన్నీ ఎంతవరకు జెన్యున్గా ఉపయోగపడతాయి అనేది తెలియదు. ఎందుకంటే అంత కరప్షన్ ఉంది, వాటన్నిటికీ మెయింటెనెన్స్ సరిగ్గా చేశారా లేదో ఎవరికీ తెలియదు. బట్ ఏదైతే ఒక్క ఒక ఫెచ్చింగ్ పాయింట్ ఏదైతే ఉందో న్యూక్లియర్ వెపన్స్, వాటిని పట్టుకొని అయితే ఏలాడుతూ ఆఖరికి రైల్వే మినిస్టర్ కూడా మేము ఊరికనే పెట్టు కూర్చున్నామా లేకపోతే ఏంటని మాకు తెలియదా, ఈ న్యూక్లియర్ వెపన్స్ అసలు ఇండియా కోసం డెవలప్ చేసామని చెప్తున్నారు. అండ్ ఇవన్నీ చూసిన తర్వాత కొంతమంది క్వశ్చన్స్ అడగచ్చు, అంటే వీళ్ళు ఇన్నిసార్లు చేశారు, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి చూస్తున్నాం మనం, ఏం మారింది, లేకపోతే ఏంటి అసలు వీళ్ళ వ్యవహారం ఏంటి, ఒకేసారి యుద్ధం చేసేలేమా, లేకపోతే వాళ్ళంత ఈజీగా చేస్తుంటే మనం ఎందుకు ఇంకా శాంతి శాంతి అనో లేకపోతే అదని ఇదని కూర్చున్నామంటే, Pakistan is a rogue state. దానికి ఎటువంటి రకమైన అంబిషన్స్ కానీ లేకపోతే ఒక క్రెడిబిలిటీ కానీ జెన్యూనిటీ కానీ ఏది లేదు. ఆ ఆ సిచ్యువేషన్లో లేకపోతే ఆ టైప్ ఆఫ్ దాంట్లో మనం ఉండలేం. అండ్ అలా అని చెప్పని ఇండియా ఏం చేయట్లేదా అంటే ఆల్రెడీ ఇండియా అన్నీ చేస్తుంది. ఇవన్నీ మీరు కనుక ఇట్లాంటి వీడియోస్ చాలా చూసుంటారు. ఏదైతే వివిధ దేశాల అంబాసిడర్స్, ఇప్పుడు కనుక చెప్పాలంటే సుమారు నూట ఇరవై దేశాల్లో అంబాసిడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆల్రెడీ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే ఏదైతే పెహల్గామ్లో జరిగింది ఇట్లా ఉంది, ఇది టెర్రరిస్ట్ అటాక్, అండ్ అలాగే ఒక స్విఫ్ట్ రెస్పాన్స్ ఏదైతే ఉందో అది కంపల్సరీ నీడెడ్ అని చెప్పి అయితే ఆల్రెడీ చెప్తున్నారు. ఎందుకంటే మనం ఒక రెస్పాన్సిబుల్ కంట్రీ అండి. అలాగే మీ అందరికీ కనుక కొద్దిగా ఐడియా ఉంటే మనం యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పానని ఈ ఒకటి ఉంటుంది ఒక బాడీ, అందులో ఫైవ్ పర్మనెంట్ మెంబర్స్ ఉంటారు. అందులో ఇండియాను కూడా తీసుకోవాలని చెప్పని గత కొన్ని సంవత్సరాలుగా చెప్పాలంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం. దానికి ఒకటే ఒకటి అడ్డు ఏంటంటే చైనా. ఆ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒకవేళ ఇట్లాగా చిన్న ఇట్లా యుద్ధాలు వెళ్ళే వాళ్ళు లేకపోతే ఇట్లా దేశాలను ఆక్రమించుకునే వాళ్ళు ఉండొచ్చా అని చెప్పని రేపొద్దున చైనా ఒక రకంగా ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ చేయడానికి ఆప్షన్ ఉంది. సో మనం ఒకవేళ రేపొద్దున యుద్ధం చేసినా లేకపోతే ఆక్రమణలు చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా అది ప్రపంచంలో ఉన్న మ్యాక్సిమం దేశాలకు, ఒకవేళ మొత్తం ఉన్న రెండు వందల యాభై సారీ రెండు వందల నూట తొంభై దేశాలకు మొత్తం మనం కంప్లీట్ గా చెప్పలేకపోవచ్చు. కానీ బట్ వీలైనంత ఎక్కువ దేశాలకు అసలు మనం ఎందుకు పాకిస్తాన్ మీద కోఆపరేషన్ చేయబోతున్నాం, లేకపోతే మనం పాకిస్తాన్ మీద ఎందుకు ఆర్మీని ఇది చేస్తున్నాం, లేకపోతే స్ట్రైక్స్ ఎందుకు చేస్తున్నాం, ఇట్లాంటివన్నీ చెప్పాల్సిన అవసరం అయితే చాలా ఉంది. లేకపోతే మనకి పాకిస్తాన్కి అయితే పెద్ద తేడా లేదు. ఒక రోగ్ స్టేట్కి ఒక రెస్పాన్సిబుల్ స్టేట్కి అదే డిఫరెన్స్. సో ఆల్రెడీ మన ministry of external affairs already ఆ పని మీద అయితే ఉన్నారు. ఆల్రెడీ నూట ఇరవై దేశాలతో ఆల్రెడీ మాట్లాడుతున్నారు. సో ప్లీజ్ మీరు కూడా అంటే ఏంటో ఇన్స్టెంట్ నూడిల్స్ లాగా ఇన్స్టెంట్ ఏదో వీటిలాగా మనకి ఏదో వారం రోజుల్లోనో పది రోజుల్లోనో ఇది అవ్వదు. అండ్ అలాగే రీసెంట్ గా వచ్చిన న్యూస్ ప్రకారం ఆల్రెడీ పాకిస్తాన్ యొక్క ఎవరైతే ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆసిమ్ మునీర్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ అతని ఫ్యామిలీని పంపించేశారు. అండ్ అలాగే దాన్ని ఏమంటారు, ఆయన కూడా ఎవరైతే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఉన్నారో అతను కూడా ఆఖరికి అంటే దేశం నుంచి వదిలి వెళ్ళిపోయాడని ఒక రూమర్స్ అయితే ఉన్నాయి. అండ్ దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, నేను నా ఫస్ట్ వీడియో నుంచి, నేను ఇప్పటికీ ఇది ఫోర్త్ వీడియో పహల్గామ్ అన్న దాని మీద నాకున్న ఒపీనియన్ నాకున్న అనాలిసిస్కి ఇది ఫోర్త్ వీడియో. నేను అప్పటి నుంచి చెప్తాను, ఎవరైతే ఈ యొక్క పాకిస్తాన్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న టాప్ మేనేజ్మెంట్తో మాత్రమే ఇండియాకి డిఫరెన్సెస్ కానీ ఇండియాకి ప్రాబ్లం కానీ. సో ఆ టాప్ మేనేజ్మెంట్ని కదపటానికో లేకపోతే తీసి పక్కనేయటానికో మాత్రమే మనం ప్రయత్నించాలి. కానీ పాకిస్తాన్ యొక్క జనరల్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మనకి ఎటువంటి రకమైన ఇష్యూస్ కానీ డిఫరెన్సెస్ కానీ అవసరం లేదని ముందు నుంచే చెప్పాను. సో అండ్ అలాగే నిన్న మీకు చెప్పినట్టు ఆల్రెడీ ఈ మిసైల్స్ పంపిస్తాం, లేకపోతే లేకపోతే కాదు అసలు పాకిస్తాన్ వెనకమాలున్నది చైనానే, అందులో నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను మొన్న చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను, అందరికీ పాకిస్తాన్ అంటే ఇది చాలా వీక్ ఇది కాబట్టి అందరూ అఖండ భారత్ అఖండ భారత్ అంటున్నారు. మీకు అఖండ భారత్ కూడా అవ్వాలంటే ఇవ్వండి, ఇక్కడ షక్స్గామ్ వ్యాలీ ఒకటి ఉంది, ఇక్కడ అక్సాయ్ చిన్ ఒకటి ఉంది, ఈ రెండు కూడా వస్తేనే మీకు అఖండ భారతం అవుతుంది. సో నేననేది ఏంటంటే ఒక పాకిస్తాన్ లాంటి ఒక రోగ్ అండ్ వీక్ స్టేట్ మీద మనం మిలిటరీ, ఎందుకంటే అసలు ఆల్ అవుట్ వార్ వచ్చినప్పుడు మీరు వారం రోజుల్లో గెలిచినా పది రోజుల్లో గెలిచినా నెల రోజుల్లో గెలిచినా కూడా గెలుపు ఇదైనా కూడా ఆ గెలుపు అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. అండ్ అలాగే కొన్ని వేల వందల మంది సైనికులు చనిపోతారు. ఒక పాకిస్తాన్ లాంటి ఒక వేస్ట్ అడుక్కు తినే దేశం కోసం మన సైనికుల్ని, అది కూడా వేరే టైప్ ఆఫ్ ఆప్షన్ ఉంది కూడా, మనం అట్లా చేయటం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. మేబీ కొంచెం టైం పట్టొచ్చు. మేబీ నేను చెప్పిన ఏదైతే ఉందో ఇలా బలూచిస్తాన్లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని సపోర్ట్ చేయాలి, ఖైబర్ పఖ్తూన్వా ప్రావిన్స్లో ఇట్లాగా తెహ్రీకే తాలిబాన్ సపోర్ట్ చేయాలి, ఇండస్ వాటర్ ట్రీటీ ఆపేయాలి, ఇంటర్నేషనల్ ప్రెషర్ క్రియేట్ చేయాలి, వీటన్నిటికి మేబీ అంటే ఇప్పుడు ఆల్ అవుట్ వార్ అయితే మేబీ ఒక నెల రోజుల్లోనో పది రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో మీకు మేబీ రిజల్ట్ కనపడచ్చు, కనపడుతుందని కూడా మీరు చెప్పలేరు, కనపడచ్చు. అండ్ ఇప్పుడు మనం రీసెంట్గా న్యూస్ చూసినట్టు చైనా ఆల్రెడీ మిసైల్స్ పంపిస్తుంది. రేపొద్దునే షక్స్గామ్ వ్యాలీ నుంచి కానీ అక్సాయ్ చిన్ కానీ ఒకవేళ వాళ్ళు ఈ పక్క కూడా యుద్ధం స్టార్ట్ చేస్తే what is our position? So all out war అనేది మనం అడగకూడదు, మనకి ఇప్పుడున్న బెస్ట్ ఆప్షన్ కాదు, కనీసం గుడ్ ఆప్షన్ కూడా కాదు అది. సో మ్యాక్సిమం రిస్ట్రెంట్ అయితే ఉండాలి. అండ్ ఇవన్నీ పక్కన పెడితే ఏదైతే ఈ మిసైల్స్ పంపిస్తున్నారో బాగానే ఉంది, మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ లేదా లేకపోతే ఇంకైనా సమ్ అదర్ ఆకాష్ మిసైల్స్ లేకపోతే ఇలా సమ్ అదర్ మిసైల్ సిస్టమ్స్ మన దగ్గర ఉన్నాయి కదా, వాళ్ళు పంపిస్తే పంపించుకోమను, తొడగొడదాం లేకపోతే ఇది చేద్దాం అని చెప్పని అనొచ్చు. నేను చెప్పేది కూడా అదే, చైనా దగ్గర ఆల్రెడీ మనం ఇప్పుడు ఏదైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే వాడుతున్నామో చైనా దగ్గర కూడా సేమ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది. సో ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క ఆపరేషన్ ఏంటి, దాని యొక్క డ్రాబ్యాక్స్ ఏంటి, లూప్ హోల్స్ ఏంటి, ఇవన్నీ చైనాకు కూడా తెలుసు. సో రేపు పొద్దున నిజంగానే వార్ వస్తే ఇందాక చైనా ఇచ్చిన మిసైల్స్ ఒకవేళ మన మీద ఆ పాకిస్తాన్ కనుక ఫైర్ చేసే సిచ్యువేషన్ వస్తే ఎలా ఫైర్ చేయాలి, ఎక్కడ ఫైర్ చేయాలి, ఏ విధంగా ఫైర్ చేయాలని చెప్పానని ఆమె మొత్తం చైనా ఒక రకంగా బ్లూ ప్రింట్ ఇచ్చేస్తుంది. ఎందుకంటే ఇది మీకు తెలుసు ఎస్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పి డిఫెన్స్ ఇదనమాట, డిఫెన్స్ సిస్టమ్ అనమాట, మనం రష్యా నుంచి కొన్నాం. కాకపోతే మన బ్యాడ్ కొద్దీ చైనా దగ్గర కూడా ఇట్లాంటి డిఫెన్స్ సిస్టమే ఉంది. సో దీని యొక్క అన్ని ఇన్ అండ్ అవుట్ చైనాకు తెలుసు. అండ్ ఆ యొక్క ఇన్పుట్స్ చైనా పాకిస్తాన్కి అయితే కన్ఫర్మ్గా ఇస్తుంది ఒకవేళ ఆల్ అవుట్ వార్ వస్తే. సో let's see అసలు ఏమవుతుంది ఏంటని. అండ్ మీరందరూ అడగచ్చు, అంటే రష్యా దగ్గర నుంచి కొందని చెప్తున్నారు, మరి చైనా రష్యా యొక్క ఇది లేకుండా పాకిస్తాన్కి హెల్ప్ చేయొచ్చా అంటే చేయొచ్చు, ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీ అందరికీ బాగా గుర్తుంటే ఇవ్వండి, చైనా అండ్ రష్యా మధ్య నో లిమిట్స్ పార్ట్నర్షిప్ అని చెప్పని ఒకటి ఉందంటే ఆఖరికి ఏదో చెప్తారు కదా, భూమి బద్దలైపోని ఆకాశం విరిగిపడిని వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఆ టైప్లో ఉంటుంది వాళ్ళ partnership. Especially after Ukraine war ఎప్పుడైతే మొత్తం ప్రపంచ దేశాలు రష్యాను ఒక రకంగా వెలేసాయో అప్పటి నుంచి చైనా రష్యాకు ఒక రకంగా దగ్గరైందనే చెప్పాలి. అండ్ అలాగే వాళ్ళ యొక్క ట్రేడ్ ఏదైతే ఉందో, వాళ్ళ యొక్క ట్రేడ్ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం ట్రేడ్ కనుక చూస్తే two thirty seven billion dollars. And ఈ two thirty seven billion dollars కూడా రష్యా చైనాకి ఎనర్జీ అంటే న్యాచురల్ గ్యాస్ అని ఆయిల్ అని ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే చైనా రష్యా ట్రేడ్ చేసినప్పుడు రష్యాకి ఎక్కువ పాజిటివ్గా తన సైడ్ ట్రేడ్ ఎక్కువ ఉంది. అండ్ ఇదే మన ఇండియా రష్యా మధ్య ట్రేడ్ కేవలం సిక్స్టీ సిక్స్ బిలియన్ డాలర్స్ రెండు వేల ఇరవై నాలుగులో, అది హండ్రెడ్ బిలియన్ డాలర్స్ తీసుకెళ్లాలని చెప్పి రెండు వేల ముప్పై నాటికి మనం ప్లాన్ చేస్తున్నాం. సో యాజ్ యూజువల్ రష్యా దీనికి అడ్డుకుంటుందా అడ్డుకోదా? అండ్ ఏంటంటే to be frank at final ఎవడైనా ఎకానమిక్ ఇదే చూస్తారు కాబట్టి నిజంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ వస్తే తప్ప రష్యా ఎవరి సైడ్ అనేది మనం ఇప్పుడైతే చెప్పలేం. అండ్ అలాగే ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనకి మనం మిగతా వాటిల్లో మేబీ మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇవన్నీ బెటర్. నేను మన ఇండియాని ఎక్కడా నేను తక్కువ చేయను. But at the same time మనకున్న డ్రాబ్యాక్స్ మనం ముందు తెలుసుకోకపోతే రేపొద్దున ఆ డ్రాబ్యాక్ మనకి బాగా భారీగా కూడా నష్టం కలిగించవచ్చు. అదేంటంటే మనం సైబర్ ఏదైతే టెక్నాలజీ ఏదైతే ఉందో ముఖ్యంగా మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చాలా వెనకబడి ఉన్నాయి. ఎస్పెషల్లీ మన ఇండియా కూడా ఓవరాల్గా టెక్నాలజీ పరంగా వెనకబడే ఉంది. బట్ పాకిస్తాన్ మనకన్నా టెక్నాలజీ పరంగా అట్లీస్ట్ ఆన్ పేపర్ అయినా సరే ముందుంది. వాళ్ళకు ఒక సైబర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంది. అండ్ ఆ సెక్యూరిటీ ఫోర్స్ని ఇన్స్టాల్ చేయడానికో లేకపోతే ఒక రకంగా దాన్ని ఫామ్ చేయడానికో టర్కీ, చైనా బాగా సపోర్ట్ చేస్తుంది. అండ్ రేపొద్దున ఒకవేళ ఒకవేళ జస్ట్ ఇన్ కేస్ రేపొద్దున్న వార్ కనుక నిజంగా స్టార్ట్ అయితే, వార్ అనేది కేవలం కత్తులతోనో వీటితో ఒకప్పుడు, ఇప్పుడు గన్స్, హవిట్జర్స్, మిసైల్స్ ఇట్లాగా. కానీ దీనిలోనే ఒక బెస్ట్ వార్ఫేర్ ఉంది. ఎక్కడ కూర్చోక్కర్లా, జస్ట్ మనం ఎక్కడ కూర్చొని మేబీ ఇండియన్ ఒక ఎలక్ట్రిసిటీ గ్రిడ్ మీదో, లేకపోతే ఆర్మీ మీదో, డిఆర్డిఓ మీదో, ఇస్రో మీదో ఒక సైబర్ వార్ఫేర్ కనుక చేస్తే మనం ఇంకేం చేయక్కర్లేదు. వాళ్ళు మనమే ఒక రకంగా మన కాళ్ళు చేతులు నరికేసినట్టు కొట్టేసినట్టు అయిపోద్ది. సో మనం ఏదైతే భుజబలం, కండబలం ఏదైతే ఉందో మనకి, లేకపోతే మనోబలం ఏదైతే ఉందో అది చూపిస్తుంతో పాటు టెక్నాలజీ పరంగా కూడా మనం ఎప్పటికైనా సరే ఇప్పుడు ఓకే, ఇప్పుడు మేబీ మనం గెలవచ్చు అయిపోయింది, బట్ దీని మీద అయితే మనం కన్ఫామ్ గా ఫోకస్ పెట్టాలి. అండ్ రెండోది మీకు రావాల్సిన ఫైనల్ థింగ్ ఏంటంటే అసలు ఎంత చేసింది చైనా, ఒక పక్కన రష్యాని ఇన్వాల్వ్ చేస్తుంది, ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, దాని డీటెయిల్స్ ఇస్తుంది, మిసైల్స్ ఇస్తుంది, పాకిస్తాన్ ఏమో అక్కడ పక్కన ఆర్మీ జనరల్ వెళ్ళిపోతున్నాడు. అసలు చైనాకి ఇంత ఎందుకు పోయే కాలం, లేకపోతే అసలు చైనాకి ఏంటి ఇదంటే ఒక రకంగా చెప్తాను జాగ్రత్తగానండి, చైనాకు ఒక రకంగా జలసి ఇండియా అంటే. ఎందుకంటే వీటన్నిటికి మెయిన్ కారణం వచ్చేసి ట్రంప్ యొక్క టారిఫ్స్. ట్రంప్ ఏదైతే టారిఫ్స్ పెట్టాడో వచ్చి రాగానే దీనివల్ల చైనీస్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో ఒక రకంగా ఏదైతే two forty five percent tariff ఏదైతే పెట్టాడో డొనాల్డ్ ట్రంప్, దాని తర్వాత అసలు ఎంత ప్రొడక్షన్ చేయాలి, ఏం చేయాలి, చేస్తే ఎక్కడికి పంపించాలి. ఎందుకంటే మీరు కనుక ఒకసారి వరల్డ్ మ్యాప్ కనుక చూస్తే చైనా చైనా ఇప్పటిదాకా ఎవరికి అమ్మేది? అమెరికా. అసలు అమెరికానే మెయిన్ డెస్టినేషన్. అమెరికా ఒకవేళ around four hundred billion dollars worth of goods అయితే కొనేది. ఇప్పుడు two forty five percent tariff పెట్టారు, అమెరికా లేదు. ఎవరికి అమ్ముద్ది? ఆఫ్రికాకి అమ్ముద్దా? అంత లేదు.
సౌత్ సౌత్ అమెరికాకి అమ్మొద్దా? లేదు. మిడిల్ ఈస్ట్కి అమ్మొద్దా? లేదు. ఇండియానా ఆప్షన్ అవ్వదు. ఇంకెవరికి అమ్మొద్దు చైనా? సో ఏదైతే చైనీస్ ఫ్యాక్టరీస్ ఎవరైతే ఉన్నాయో ఒక రకంగా వాళ్ళ ప్రొడక్షన్ అంతా ఆపు కూర్చుంటున్నారు. అండ్ అలాగే రీసెంట్గా ఏదైతే న్యూస్లో ఏవైతే వస్తున్నాయి, యాపిల్ వెళ్ళిపోతుంది, ఫాక్స్కాన్ వెళ్ళిపోతుంది, పెగాట్రాన్ వెళ్ళిపోతుంది, ఇట్లాంటి ఏవైతే న్యూస్లో వస్తున్నాయి వీటన్నిటికి చైనీస్ ఒక రకంగా ఏంటంటే ఒక జలస్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోయారు. అసలు ఇండియా ఏం చేయలేదు, eat five star do nothing లాగా ఉండిపోయింది. బట్ ట్రంప్ అనే వ్యక్తి ఏదైతే టారిఫ్స్ పెట్టాడో దీనివల్ల ఒక రకంగా ఇండియా ఒక అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకుంది. సో వీళ్ళకి ఇది డిజర్వ్ కాదు అని వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే మీకు గనక ఎవరికన్నా కొద్దో గొప్ప అంటే చైనీస్ మీడియా కానీ చైనీస్ సోషల్ మీడియా కానీ కనుక మీరు ఫాలో అయితే మీరు చూడండి తెలుస్తుంది. సో చైనా ఏదో రకంగా ఈ యొక్క ఇండియా యొక్క గ్రోత్ని ఇప్పుడే కాదు, ఇప్పుడు పెహల్గామ్ అవ్వచ్చు, రేపొద్దున ఇంకొక రకంగా ఏదైనా అవ్వచ్చు, చైనా యొక్క మెయిన్ మోటో వల్ల రానున్న ఐదు పది సంవత్సరాలు కేవలం ఇండియాని డ్రాగ్ చేయటం మాత్రమే. సో మన ఇండియా జస్ట్ భుజబలం, కండబలం, మనోబలంతో పాటు టెక్నాలజీ పరంగా ఉండాలి, మన యొక్క స్టెప్స్ కరెక్ట్గా వేయాలి. సో మన ఇండియన్స్, మన ఇండియన్ గవర్నమెంట్ ఓవరాల్, ఎందుకంటే ఇండియన్స్ అని కూడా చెప్తున్నా, మన ఇండియన్ గవర్నమెంట్ సోలోగా అక్కడ కూర్చొని ఏది చేయలేదు. మన ఇండియన్స్ కూడా డైరెక్ట్లీ are indirectly contribute చేయాలి. అది కూడా క్రెడిబుల్గా, జెన్యున్గా, I mean ప్రాక్టికల్గా, టెక్నికల్గా అన్ని వర్కౌట్ అయ్యే దాంట్లో మనం ఇచ్చేయాలి. సో మన ఇండియన్స్ ఇండియా ఇంకా బెటర్గా పెర్ఫామ్ చేయాలని ఏదైతే చైనా, పాకిస్తాన్ లేకపోతే బంగ్లాదేశ్ ఇట్లాంటి ఏవైతే ఒక నీచ రాజకీయాలు లేకపోతే నీచ ప్లాన్స్ ఏవైతే వేస్తున్నారో వాటన్నిటిని మనం తిప్పుకొట్టి ఇంకా బెటర్గా స్ట్రాంగ్గా ఎదగాలని అయితే నేనైతే ఆశిస్తున్నాను. అసలు మీరేమనుకుంటున్నారు? ఏదైతే పాకిస్తాన్ మిసైల్స్ ఇవ్వటం కానీ, ఏదైతే పాకిస్తాన్ ఇండస్ వాటర్ ట్రీటీ మీద ఇచ్చేయటం కానీ, లేకపోతే చైనా మిసైల్స్ ఇస్తాం కానీ, ఈ లేకపోతే ఒక సైబర్ సెక్యూరిటీ పరంగా ఇట్లా అసలు మీరు ఏమనుకుంటున్నారు ఈ మొత్తం హోల్ ఇష్యూ మీద? నాకైతే కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ అలాగే సబ్స్క్రైబ్ టు my channel.